సో మన సిలబస్ ఏదైతే పెట్టారో హిస్టరీ సిలబస్లో the entire syllabus మళ్ళీ అక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు హిస్టరీ చదివేటప్పుడల్లా కూడా హెరిటేజ్ పర్స్పెక్టివ్లో దాన్ని చదవండి, ప్రతి టాపిక్ని కూడా. సో ఈ టాపిక్లో what are the elements that formed the that became a component of Indian heritage, భారతీయ వారసత్వంలో ఏ భాగం కొనసాగుతూ వచ్చింది, ఈ టాపిక్లో ఏ ఎలిమెంట్ తర్వాత కాలంలో కొనసాగుతూ వచ్చింది, ఆ పర్స్పెక్టివ్ ఒకటి మైండ్లో పెట్టుకుంటే ఎలాంటి ఎస్సే ఇచ్చినా సరదాగా రాయొచ్చు. ఎనీథింగ్ వాళ్ళు ఏదైనా అడగొచ్చు. ఆర్కిటెక్చర్ మీద అడగొచ్చు, మ్యూజిక్ మీద అడగొచ్చు, లిటరేచర్ మీద అడగొచ్చు, ఇంకా రకరకాల డైమెన్షన్స్ ఉన్నాయి. హిస్టారికల్ అండ్ కల్చరల్ హెరిటేజ్ అంటే చాలా పెద్ద స్కోప్ ఉన్నటువంటి టాపిక్ అది. మన సిలబస్ కూడా అదే, Telangana historical and cultural heritage, Indian history and culture అన్నారు అంతే మొదటి సెగ్మెంట్లో. కాబట్టి ఎంటైర్ సిలబస్ అందులో ఉంది. మరి ఎంటైర్ సిలబస్ జనరల్ ఎస్సేలుగా ఇస్తారు అంటే ఎంటైర్ సిలబస్ ఖచ్చితంగా ఇవ్వరు. యూజువల్గా కొన్ని ఫేవరెట్ థీమ్స్ ఉన్నాయి ఎగ్జామినర్స్కి. ఆ ఫేవరెట్ థీమ్స్ని కొంచెం అటు ఇటు మార్చి ఇస్తూ ఉంటారు. సో ఒక one of the most favourite theme is composite culture of India. So దీన్ని రకరకాలుగా ఇస్తూ ఉన్నారు. భారతదేశ మిశ్రమ సంస్కృతి, సంకీర్ణ సంస్కృతి లేదా సమైక్య సంస్కృతి, composite culture of India, composite culture of Deccan, ఇది కూడా మనకి హిస్టరీ సెగ్మెంట్లో ఉంది సెకండ్ యూనిట్లో. సో మనం తెలంగాణ ఎగ్జామ్ రాస్తున్నాం కాబట్టి తెలంగాణ పర్స్పెక్టివ్లో అదొక ఇంపార్టెంట్ క్వశ్చన్. అదే హిస్టరీలో చదువుతారు. జనరల్ ఎస్సేకి వచ్చేటప్పటికి ఏంటంటే ఎక్కువ డీటెయిల్స్, ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి పదాలు రాయాలి అంటే చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి. సో అది ఈ కల్చర్ అనేటువంటి సెగ్మెంట్లో హిస్టారికల్ అండ్ కల్చరల్ హెరిటేజ్ అన్నారు కాబట్టి ఏదైనా అడగవచ్చు. సో టెంపుల్ ఆర్కిటెక్చర్ మీద అడగవచ్చు, లిటరరీ హెరిటేజ్ మీద అడగవచ్చు, ఇండియన్ సినిమా మీద అడగవచ్చు, ఇండియన్ థియేటర్ మీద అడగవచ్చు, వాళ్ళ ఇష్టం. కల్చరల్ యొక్క హెరిటేజ్ అంటే చాలా అంశాలు ఉంటాయి. సో యాన్షియంట్ టైమ్స్ నుంచి మోడర్న్ టైమ్స్ వరకు ఇవి ఎలా ఇవాల్వ్ అవుతూ వచ్చాయి. కల్చరల్ హెరిటేజ్లో ఇవన్నీ ఉంటాయండి. ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ ఉంటుంది, పెయింటింగ్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, లిటరేచర్ ఉంటుంది, థియేటర్ ఉంటుంది. ఇవన్నీ కూడా కల్చరల్ హెరిటేజ్లో భాగమే. So historical and cultural heritage అంటే చాలా పెద్ద టాపిక్.
What is the legacy of freedom struggle అన్నారనుకోండి, అది కూడా టాపిక్ కింద అయిపోతుంది. స్వాతంత్రోద్యమం నుంచి మనం ఏమి నేర్చుకున్నాము, ఎగ్జామినర్ క్రియేటివిటీని బట్టి క్వశ్చన్స్ ఎలాగైనా రావచ్చు. కాబట్టి మీరు ఫండమెంటల్గా కొన్ని టాపిక్స్, కొన్ని ఏరియాస్ని అనుకొని వాటికి సంబంధించిన సమాచారాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ టాపిక్ని హ్యాండిల్ చేయొచ్చు. సో ఈ టాపిక్లో వీటిల్లో కొన్ని మంచి టాపిక్స్కి మంచి మార్క్స్ కూడా బాగా పడే అవకాశం ఉంది. సమ్ టైమ్స్ మీకు అక్కడ చాయిస్ ఏముంది, పక్కన డైనమిక్స్ ఆఫ్ ఇండియన్ పాలిటిక్స్ ఉంది. అందులో చాలా బాగా ఇంట్రిగింగ్ ఎస్సేస్, బాగా టఫ్ ఎస్సేస్ ఉన్నాయనుకోండి, ఇది రాసుకుంటే మంచి మార్క్స్ పడే అవకాశం ఉంది. ఎక్కువ ఎవాల్యుయేటర్ తోటి పెద్ద ఇబ్బంది లేకుండా, కాంట్రవర్సీ లేకుండా చక్కగా ఒక ఎనిమిది వందలు పన్నెండు వందల పదాల మధ్యలో హ్యాపీగా రాసుకునే ఎస్సేస్ ఈ సెగ్మెంట్లో ఉంటాయి. అందులో మీరు బోల్డ్ అంత డేటా ప్రజెంట్ చేయొచ్చు, చాలా యూనిక్ ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు, వాటి వల్ల మార్క్స్ పడేటువంటి అవకాశం ఉంది.